ఉన్నతుడవు సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి చక్కగా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాలు మా బిడ్డలు ఉంచండి. అట్లాగే దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, కాపుదల, భద్రత ఇవ్వండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, బలపరచండి, ఆరోగ్యంతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించమని, బలపరచమని, ఆరోగ్యంతో నింపమని. అట్లాగే అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి, బలపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలను ఏర్పాటు చేసి నడిపించమని, సార్వత్రిక సంఘంలో చేర్చబడబోతున్న ప్రతి బిడ్డను సిద్ధపరచమని, అన్ని సంఘాలను సకల పరిశుద్ధులకు మీకు కాపుదలించి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. సో ప్రతిరోజు మనం కీర్తన గ్రంథ ధ్యానాంశాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆదివారం కనుక ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మనం ధ్యానం చేద్దామండి. దేవుని యొక్క వాక్యంలో నుండి కీర్తన గ్రంథం 84వ అధ్యాయం, కీర్తన గ్రంథం 84వ అధ్యాయంలో ఒక మాట మనం ధ్యానం చేద్దాం. రెండో చరణం అండి. యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ప్రియులరా, ఈరోజు ఆదివారం దేవుని యొక్క మహాసన్నిధిలో మనం ఉండాల్సినటువంటి శ్రేష్టమైనటువంటి రోజుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ దేవుని మందిర ఆవరణములను చూడాలని కీర్తనకారుడు కోరహుతున్నటువంటి కీర్తనలో మనం చూస్తున్నాం. దావీదు కూడా చాలా చోట్ల మనం ఆ మాట రాసినట్టుగా చూస్తామండి. అంటే దేవుని యొక్క సన్నిధి అంత ప్రాముఖ్యమైనదిగా మనకు కనిపిస్తూ ఉంది. సో దేవుని యొక్క సన్నిధిలో ఆ మందిర ఆవరణను చూడాలంటేనే మనకు చాలా ఆశగా ఉందని చెప్తూ ఉన్నాడు. నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. చాలామంది మనం చేస్తున్న పని ఏంటంటే, ఎక్కడికి వెళ్తున్నారు ఆదివారం అని అడిగితే, మేము దేవుని మందిరానికి వెళ్తున్నామండి, లేదా చర్చికి వెళ్తున్నామండి, లేదా గుడికి వెళ్తున్నామండి అని చెప్తారు. ఈ రోజు నుండి మనం దేవుని దగ్గరికి వెళ్తున్నాం అని చెబుదాం, దేవుని సన్నిధిలో ఉండటానికి వెళ్తున్నామని చెబుదాం. అక్కడ ఎవరున్నారు అని అంటే జీవము గల దేవుడు ఉన్నాడు అక్కడ. ఆ మాట చెప్తున్నాడు, జీవము గల దేవుని దర్శించడానికి వెళ్తున్నాం. అక్కడ ఉన్నది సజీవం కలిగిన దేవుడు. జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. నాలుగో చరణం చూస్తే అండి, 84వ కీర్తనలో, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. అంటే దేవుని మందిరములో నివసించడం అది గొప్ప ధన్యతగా కీర్తనకారుడు చెబుతున్నాడు. దేవుని మందిరంలో నివసించడం అనేటువంటిది ఆ గొప్ప ధన్యతగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. సో ఆయన మందిరములో గనక నివసిస్తే ఒకటి ధన్యత, అట్లాగే నిత్యము దేవుణ్ణి స్తుతించే వారంగా మనం ఉంటాం. ఎందుకు? దేవుడు మనకి గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. మందిరములో ఉండేవారికి, మందిరంలో నివసించే వారికి, దేవుని మందిరాన్ని కోరుకునే వారికి దేవుడిస్తున్న మహా గొప్ప కృప ఏంటి అంటే గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఆయన మందిరములో, సన్నిధిలో, సంఘములో ఉండి సంఘముతో కలిసి కనుక మనం ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు మనకు గొప్ప కార్యాలు చేస్తాడు. అందునిమిత్తమై మనము నిత్యము ఆయన్ని ఉంటాం. 84వ కీర్తన 4వ చరణం అని చూసాం. అలాగే 10వ చరణాన్ని గనక మనం చూస్తే 84:10లో, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమున నుండుట నాకు ఇష్టము. ఇదే కీర్తనకారులు కోరహ కుమారులు ఆయన అంటున్నారు చూడండి, నీ ఆవరణములో ఒక్క దినము గడిపితే. ఇలా అనుకుందాం మనం, ఒక 2 గంటలు 3 గంటలు దేవుని మందిరంలో ఉంటాం మనం. దేవుని మందిరములో ఉండే నివసించే ఆ 2 గంటలు 3 గంటలు మందిరములో ఉంటే బయట గడిపేటువంటి 1000 గంటల కంటే శ్రేష్టమైన ఆశీర్వాదము, శ్రేష్టమైన సమాధానము, శ్రేష్టమైన దీవెన దేవుడు ఇస్తూ ఉన్నాడు. కీర్తనలు 16:11లో కూడా ఒక చక్కని మాట మనం చూస్తామండి. 16వ అధ్యాయంలో 11వ చరణంలో, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదంటాడు, జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదు అంటాడు. కాబట్టి జీవమార్గము నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని మందిరానికి వస్తే జీవము కలిగిన దేవుడు ఉన్నాడు అక్కడ. ఆ జీవ మార్గాన్ని దేవుడు మనకి బోధిస్తాడు. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్తా ఉన్నాం, ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. ప్రభువా, ఈరోజు ఏ మాట నాతో మాట్లాడని ఉన్నావో, జీవం కలిగిన మాట ఒక్క మాట చాలండి. జీవం కలిగిన మాట ఒక్కటి చాలు దేవుడు మనతో మాట్లాడితే మన జీవితాలు ధన్యమవడానికి. కాబట్టి ఆ జీవము కలిగినటువంటి మాటలు, జీవ మార్గమును నీవు నాకు తెలియజేస్తావు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము, ఆయన సన్నిధిలో ప్రశాంతంగా సమాధానంగా గడిపితే, యెహోవా షాలోమ్, యెహోవాయే సమాధానము. ఆయన సన్నిధికి వెళ్తే ఆయన సన్నిధిలో మనకి దేవుడు సమాధానం ఇచ్చేవాడై ఉన్నాడు.
కాబట్టి ఆయన సన్నిధికి వెళ్ళడానికి మనం ఇష్టపడదాం. ప్రతి ఆదివారం ఏదో ఒక పనులు కొన్ని కొన్ని తగులుతూ ఉంటాయి. కానీ ఆ పనులు పక్కన పెట్టి ఆ పనుల కంటే కూడా దేవునికి ప్రాధాన్యత ఇస్తే ఆయన సంతోషిస్తాడు, ఆయన ఆనందిస్తాడు. అదే మాట ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఎప్పుడైతే ఆయనకి లోబడతామో, ఎప్పుడైతే ఆయనకి మనం విధేయత చూపిస్తామో, ఎప్పుడైతే ఆయన మార్గాన్ని, ఆయన యొక్క సన్నిధిని కోరుకుంటామో ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకి సంపూర్ణ సంతోషాన్ని ఇస్తాడు, జీవ మార్గాన్ని దేవుడు మనకి తెలియజేస్తాడు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు కదా, ఆ మాట చెప్తున్నాడు, నీ ఆవరణములో ఒక్క దినము గడిపితే చాలు అని. 27లో కూడా ఒకసారి దావీదు రాస్తున్న మాట చూద్దామండి. 27:4లో, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దాన్ని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఎంత చక్కని ఆలోచన అండి, ఎంత చక్కని ధన్యత కలిగినటువంటి విషయము. అక్కడ మాట్లాడుతున్న విషయం చూస్తే ఆయన మందిర ఆవరణములలో, ఆయన మందిరములో నివసించడం అనేటువంటిది. ఆయన మందిరములో యెహోవా ప్రసన్నత ఉంది. ఆయన ఆలయంలో ధ్యానిస్తే కలిగే తృప్తి, సంతోషము అది సామాన్యమైనది కాదు. అందుకే ఆ మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఒక్క వరం అడుగుతున్నాను నేను అంటున్నాడు, జీవితకాలం అంతా యెహోవా మందిరంలో నేను నివసింపగోరుచున్నాను అంటున్నాడు. అట్లాగే కీర్తనలోనే మరొక మాట మనం చూస్తే అండి, 52వ అధ్యాయంలో 8వ చరణం చూస్తే, కీర్తనలో 52:8లో కీర్తనకారుడు ఇక్కడ ఆ మాట చూస్తున్నాం, దావీదు గారు మాట్లాడుతున్న మాట, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుని మందిరములో ఉంటే పచ్చగా ఉంటారు. అనగా పచ్చదనం అనేది దేవుని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదానికి గుర్తండి. పచ్చదనం అనేటువంటిది పచ్చని ఒలీవ చెట్టు. దేవుని మందిరములో గనక మనం ఉంటే ఖచ్చితంగా ఆశీర్వాదం పొందుకుంటాం. ఆ ఆశీర్వాదాన్ని దేవుడు మన కొరకు సిద్ధం చేసి ఉంచాడు, ఆయన మందిరములో ఉంచాడు. మందిరం అనగా దేవుని తేజో మహిమ నిలుచు స్థలము అని రాయబడి ఉంటుంది దినవృత్తాంతాల గ్రంథములో. అంటే యెహోవా తేజస్సు, యెహోవా ప్రసన్నత, యెహోవా ఆశీర్వాదము, దేవుని దీవెన అన్నీ దేవుని మందిరములో ఉంచాడు. కాబట్టి ప్రతిరోజు అనగా ప్రతి ఆదివారం మనం దేవుని మందిరానికి వెళ్ళడానికి ఇష్టపడదాం. ప్రతి ఆదివారం ఆయన మందిరంలో ఉండడానికి ఇష్టపడదాం. మన మొక్కలమే కాదండి, మనతో పాటుగా వీలైతే మన కుటుంబం అంతా ఆయన సన్నిధిలో ఉండి, మన కుటుంబం అంతా ఆయన మందిరంలో ఉండి పాటలపై స్తుతించి, వాయిద్యాలు వాయించి, ఆరాధించి, వీలైతే సాక్ష్యం చెప్పి కుదిరితే దేవుని వాక్యాన్ని పంచుకోగలిగే గొప్ప కృపను మరి దేవుడు మనందరికీ సిద్ధం చేస్తూ ఉన్నాడు. అటువంటి భాగ్యాన్ని మనం పొందుకోవడానికి మనం ముందుకు వద్దాం. ఆ రీతిగా మనం దేవుళ్ళ ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు.